హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. ఇంకా తోటలోకి అయితే వచ్చాను అనమాట. నిన్న ఈవినింగ్ మా వారు అరటి గెల పడిపోయింది కింద అంటే నాకు చాలా బాధ అయిందండి. ఇంకా గెల పడిపోతే ఆ చెట్టు దేనికి పనిచేయదన్నమాట. ఒక చెట్టుకి ఒక గెల వస్తుంది. అంటే గెల అరిటాకు మీద అలా ఉండి ఉండి ఒకసారి ఆ అరిటాకు పడిపోయిందండి వానకి. కనుక చెప్పి దానికి వెయిట్ ఆగిపోలేక ఇంకా గెల పడిపోయిందనమాట. ఇదేంటి అరటి పువ్వులు తీసుకుంటున్నానని చూస్తున్నారా? అదేనండి కర్రీ చేద్దామని. చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బాగా తింటాం మేము ఇది ఆ కర్రీ అయితే. ఇక్కడ ఎవరు తినరంట. మా వారికి అయితే అసలు అలవాటే లేదంటే, ఎప్పుడు కూడా తినలేదంట. అందుకే ఆయన గురించి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా 3 పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకోండి ఇలా ఒలుచుకోవాలి. ఇంకా దాంట్లో చిన్న చిన్నగా ఫ్లవర్స్ టైప్ ఉంటాయి. దాంట్లోని ఒకటి కాడ ఉంటుందండి, అది ఆ పువ్వు ఒలుచుకోవాలన్నమాట. అది చేదు ఎక్కువ ఉంటుంది అసలు. ముందే అరటి పువ్వు చేదు, అది తీసేస్తే ఇంకా కొంచెం చేదు తగ్గుతుంది. ఆ పైన ఉన్న రేక కూడా తీసేయాలి. నా చేతులు చూడండి నల్లగా అయిపోయినాయి. అది చాలా సేపు అయింది ఒలిచి ఒలిచి నల్లగా అయిపోయినాయి గోర్లన్నీ. ఈ పువ్వు కూర చేసేకి చాలా ఓపిక ఉండాలండి. బాగా ఒలుచుకోవాలి అవన్నీ. ఏదైనా ఒకటి మిస్ అయినామంటే అంతే. బాగా నీట్గా ఒలుచుకోవాలి. మరి అది ఎందుకు తీస్తారో నాకు తెలియదు, తీయాలంట. ఫ్లవర్స్ అయితే అన్నీ ఒలిచేసాను, గిన్నె వచ్చినాయండి. ఇంక ఇప్పుడు ఇవి కోసుకుందాము బాగా చిన్న చిన్నగాన. చేయి చూడండి ఎలా అయిపోయిందో. ఇంక ఇప్పుడు ఇవి కోసేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకొన్ని కోసేసుకుందాము. మన ఇష్టం ఏ సైజ్ అయినా కోసుకోవచ్చు దీంట్లోని. కోసుకొని ఇంక తెప్పలు వేసేసుకొని బాగా ఉప్పు వేసుకొని కడుక్కోవాలండి ఒక 2 సార్లు. దానికి ఉన్న జిగుడంతా పోతుంది అనమాట. బాగా నీట్గా కడుక్కోవాలి. కర్రీ మళ్ళీ వీడియోలో చూపిస్తాను. Okay, bye bye.